ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అందరికీ ప్రభు పేరట ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుడు అనుగ్రహించిన ఈ కృపను బట్టి మొట్టమొదటిగా దేవునికి కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. అలాగే ఈ మాటలు వినుచున్న మీకు అందరికీ ప్రభు పేరట కృతజ్ఞతలు. బైబిల్ గ్రంథములో నుండి కొన్ని విషయాలు మనం ధ్యానం చేద్దామండి. బైబిల్ గ్రంథములో నుండి కీర్తనలు గ్రంథము 23వ కీర్తన 4వ వచనాన్ని చూద్దామండి. నేను చదువుతాను, అందరూ శ్రద్ధగా వినండి. గాఢంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను. నీవు నాకు తోడైయుందువు, నీ దుడ్డు కర్రయు నీ దండమును నన్ను ఆదరించును. చదవబడిన ఈ కీర్తనను మనము ధ్యానించినట్లయితే భక్తుడైన దావీదు రాస్తూ అతడు చెప్పిన మాట ఏంటో తెలుసండి. ఈ 4వ వచనములో అతడు ఏమంటా ఉన్నాడంటే, గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను అని మాట్లాడుతూ ఉన్నాడు. 23వ కీర్తన అద్భుతమైన కీర్తన, అందరికీ బాగా అర్థమయ్యే కీర్తన, అలాగే కంఠస్థం కూడా చేయడానికి వీలైన కీర్తన 23వ కీర్తన. మరి ఈ కీర్తనను చాలామంది కూడా కంఠస్థం చేసి చక్కగా చెప్తారు, చాలా సంతోషం. ఈ 23వ కీర్తనలో దావీదు పలికే మాట మనకు కనిపిస్తుంది. అతడు ఏం చెప్తున్నాడంటే, గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను అని మాట్లాడుతూ ఉన్నాడు. చూడండి, దావీదు జీవితంలో ఎన్నో ప్రతికూల పరిస్థితులు మనకు కనిపిస్తాయి. తన జీవితంలో ఎన్ని కష్టాలు కలిగినా, ఎన్ని ఇబ్బందులు కలిగినా అన్ని విషయాల్లో కూడా దావీదు ప్రభువు మీద ఆధారపడడం నేర్చుకున్నాడు. అతడు పలుకుతూ చెప్తా ఉన్నాడు, గాఢాంధకారపు లోయ. ఈ రోజును కూడా మన జీవితంలో అనేక లోయలు కనిపిస్తాయి. మరణకరమైన పరిస్థితులు, మరణ ఛాయ అనే లోయ, ఇంకా అనేకమైన లోయలు మన జీవితంలో కనిపిస్తాయి. ఏ పరిస్థితి మన మీదకి వచ్చినప్పుడు కూడా మనము దావీదు వలె విశ్వాసం కలిగి ధైర్యముగా ప్రభు కొరకు ముందుకు సాగాలి. అతడు చెప్తున్నాడు, నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను. చూడండి, దావీదు ఎంత ధైర్యంగా ఉన్నాడండి.
దావీదుకి ఎంత ధైర్యం అండి. అతడు పలుకుతున్నాడు, గాఢాంధకారపు లోయలో సంచరించిన ఏ అపాయమునకు భయపడను. ఈ రోజుని ప్రతి మనుషుడు కూడా అనేక పరిస్థితులకు భయపడతా ఉన్నాడు. మనుషుల జీవితాన్ని కృంగదీసేది భయమే. అందుకే యేసు ప్రభు చాలా సందర్భంలో ప్రభు పలికిన మాట ఏంటంటే భయపడొద్దు అని మాట్లాడాడు ఆయన. ఎందుకంటే మనం ఆరాధించే దేవుడు మనల్ని ధైర్యపరిచే దేవుడు. ఆ విషయాన్ని గమనించాలి. ఏ అపాయమునకు భయపడను అని మాట్లాడుతున్నాడు. 121వ కీర్తన 7వ వచనములో ఒక ప్రాముఖ్యమైన మాట రాయబడింది. ఏ అపాయము రాకుండా యెహోవా నిన్ను కాపాడును అని రాయబడిందండి. ఎందుకంటే దేవుని మీద ఎప్పుడైతే మనం ఆధారపడతామో దేవుడు అన్ని విషయాల్లో మనకు తోడుగా ఉండి ఏ అపాయము రాకుండా మనల్ని కాచి కాపాడతాడండి ప్రభు. ఇంకా ఈ 4వ వచనంలో ప్రాముఖ్యమైన మాట మనకు కనిపిస్తుంది. ఏ అపాయమునకు భయపడును అని మాట్లాడుతున్నాడు. ఎక్కడి నుండి వచ్చిందండి దావీదుకి అంత ధైర్యం? దావీదు అంత ధైర్యంగా మాట్లాడడానికి కారణం ఏంటంటే అతడు క్రింద చెప్తాడు. ఎందుకు అతడు అంత ధైర్యంగా ఉన్నాడంటే కారణం ఏంటో తెలుసండి. అతడు చెప్తాడు కదా, 4వ వచనంలో క్రింద లైన్లో చెప్తాడు, నీవు నాకు తోడయుందువు. హల్లెలూయా. అదే ధైర్యము. ఎందుకు భయపడునని చెప్తున్నాడు, నేను ఎందుకు ధైర్యంగా ఉంటానని చెప్తున్నాడు దావీదంటే, దావీదుకు దేవుడు తోడుగా ఉన్నాడు. అది గమనించాడండి. ఈ రోజున మన జీవితంలో కూడా కొన్ని కొన్నిసార్లు ఇబ్బందులు కలిగినప్పుడు, ఏమండి, శ్రమలు కలిగినప్పుడు మనం భయపడతాం. ఆ శ్రమలో ఇరుకులో మనం గమనించవలసిన విషయం ఏంటంటే దేవుడు మనకు తోడుగా ఉన్నాడనే విషయాన్ని ఎప్పుడు మనము మర్చిపోకూడదండి. దేవుడు మనకు తోడుగా ఉన్నాడు, ఆయన మనకు అండగా ఉన్నాడనే విషయాన్ని ఎప్పుడూ మర్చిపోకూడదు. అతడు చెబుతున్నాడు, గాఢంధకారపు లోయలో సంచరించినప్పుడు కూడా నేను భయపడను. ఆ మాట మనం చెప్పగలగాలండి. ఈ రోజుని అదే మాట మనం చెప్పగలగాలి. అయ్యా, నా జీవితంలో ఏ పరిస్థితి కలిగినా, ఇబ్బంది అయినా, శ్రమ అయినా, ఏదైనా నేను భయపడను అనే ధైర్యంగా మనము చెప్పగలగాలండి. మనము ధైర్యంగా నిలబడాలి ప్రభు కొరకు. అతడు చెప్తున్నాడు, నీవు నాకు తోడయుందువు. ఎంత విశ్వాసం చూడండి. అతడు మాట్లాడుతున్నాడు, నీవు నాకు తోడై ఉన్నావయ్యా, నేను భయపడను. అందుకే యేసు ప్రభు మాట్లాడాడు. యోహాను సువార్త 14వ అధ్యాయము మొదటి వచనములో ప్రభు చెప్తున్నాడు, మీ హృదయమును కలవరపడనీయకుడే అని మాట్లాడాడండి ఆయన. ఎందుకంటే పరిస్థితులను బట్టి మన జీవితంలో ఎన్నోసార్లు కంగారు పడతాం, కలవరపడతాం. కానీ యేసు ప్రభు చెప్తున్నాడు, మీరు కలవరపడొద్దు, ధైర్యంగా ఉండండి.
ధైర్యం తెచ్చుకోమని చెప్తున్నాడు, కలవర పడొద్దని చెప్తున్నాడు అండి ఆయన. ఎందుకంటే ఆయన మనకు తోడుగా ఉన్నాడు ప్రభు. హల్లెలూయా. దేవుడు మనకు తోడుగా ఉన్నాడండి. అందుకే ఆయన పేరేంటో తెలుసండి? ఆయన పేరు ఇమ్మానుయేలు అని రాయబడింది. దేవుని దూత చెబుతా ఉన్నాడు కదా, ఆయనకు ఇమ్మానుయేలు అని పేరు పెడతారని. ఇమ్మానుయేలు అంటే అర్థం ఏంటి చెప్పండి? దేవుడు మనకు తోడు అని అర్థం. దేవుడు మనకు తోడు, ఆయన మనకు తోడుగా ఉన్నాడనే విషయాన్ని మనం ఎప్పుడు మర్చిపోకూడదండి. దావీదు చూడండి ఎంత ధైర్యంగా చెప్తున్నాడో, గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడనని. కనుక దేవుని బిడలారా, ఈ మాటలు వినుచున్న మనమందరమును దేవుని సన్నిధిలో దావీదు వలె ధైర్యంగా ప్రభు కొరకు నిలబడాలి. మన జీవితంలో ఎటువంటి పరిస్థితులు కలిగినా, మరణకరమైన లోయ అయినా, అది శ్రమ లోయ అయినా, ఎంత భయంకరమైన పరిస్థితి అయినా, ఈ రోజుని దావీదు వలె మనం పలకాలి, నేను భయపడను. ఎందుకంటే ప్రభువా నీవు నాకు తోడుగా ఉన్నావు, నీవు నాకు అండగా ఉన్నావు అని విశ్వాసంతో మనం ముందుకు పలికినప్పుడు దావీదును బలపరిచిన దేవుడు ఈ రోజుని నిన్ను నన్ను బలపరచడానికి ప్రభు సిద్ధంగా ఉన్నాడు. ప్రార్థన చేద్దాం. కళ్ళు మూసుకోండి, చిన్న ప్రార్థన చేస్తాం. పరిశుద్ధుడు అయిన తండ్రి, ఈరోజు మీరు మాకు ఇచ్చిన ఈ గొప్ప భాగ్యాన్ని బట్టి కృతజ్ఞతలయ్యా. మీ మాటలో శక్తి ఉంది, మీ వాక్యము బ్రతికించేది నాయన, మీ వాక్యము మాకు నెమ్మది ఇచ్చేది నాయన. స్తోత్రాలు. విత్తబడిన ఈ మాటలన్నీ మా హృదయములో ఫలింపచే ప్రభువా. ఇదిగో దావీదు ఎలాగైతే విశ్వాసం కలిగి ధైర్యంగా నిలబడ్డాడో, ఈరోజు నీ శ్రమలో, ఇరుకులో, ఇబ్బందులో, ఏ పరిస్థితిలో మేమున్నప్పుడు కూడా నాయన దావీదు వలె ధైర్యంగా సాగడానికి సహాయం చేయండి. ఈ మాటలు వినుచున్న ప్రతి బిడను బలపరచయ్యా. ఎవరు ఏ శ్రమలో ఉన్నారో మాకు తెలీదు నాయన. ప్రతి బిడను ధైర్యపరచు ప్రభువా, ప్రతి బిడను బలపరచమని ప్రార్థన చేస్తున్నాను. ఓ తండ్రి, మీకు స్తోత్రాలు నాయన. ప్రతి కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈ మాటల చేత ప్రతి బిడను కూడా మీరు ఆదరించి సమస్త మహిమ, ఘనత, ప్రభావములు మీరు పొందమని యేసు పరిశుద్ధ నామములో వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్ముని సహవాసము, సమాధానం ఆయన బిడలమైన మనందరికీ సదాకాలం తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.